పరిశుద్ధ గ్రంథం మొదటిలోనే దేవుడు ఏదేను అనే ఒక ప్యారడైజ్ అంటే పరదైసును, ఒక అందమైన తోటను సృష్టించినట్లు మనం చదువుతాం. ఆదికాండము రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. దేవుడైన యెహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును, ఆ తోట మధ్యన జీవవృక్షమును, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. చూశారా, ఆ తోటను స్వయంగా దేవుడే నాటాడు. అది పరలోకం భూమి కలిసే ఒక పవిత్రమైన స్థలం లాంటిది. ఆ తోట మధ్య రెండు ముఖ్యమైన చెట్లున్నాయి. ఒకటి జీవాన్నిచ్చే చెట్టు, మరొకటి మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు. ఆ జీవవృక్షం ఏదో అలంకారం కోసం కాదు, అది దేవునితో మనకు ఉండే నిరంతరమైన జీవ సంబంధానికి గుర్తు. దాని పండు తింటే మనిషి ఎప్పటికీ జీవిస్తాడు. కానీ దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. తోటలో ఉన్న అన్ని పండ్లు తినవచ్చు, కానీ ఆ మంచి చెడ్డలు తెలివినిచ్చే చెట్టు పండు మాత్రం తినకూడదని చెప్పాడు. నీవు దాని ఫలమును తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని హెచ్చరించాడు. ఆ చెట్టు పండులో విషయం లేదు, కానీ దాన్ని తినడమనే అవిధేయతలో పాపం ఉంది. దేవుని మాటను కాదని తమకు తామే జ్ఞానాన్ని సంపాదించుకోవాలనే ఆశ పాపాన్ని ఈ లోకంలోనికి తెచ్చింది. అవ్వ ఆ పండుని తిని ఆదాముకు కూడా ఇచ్చింది. వాళ్ళు తిన్న వెంటనే వారి జీవితంలోకి సిగ్గు, భయం, దేవునితో ఎడబాటు ప్రవేశించాయి. అందుకే దేవుడు వాళ్ళను ఏదేను తోట నుండి బయటికి పంపించేశాడు. ఈ విషయాలన్నీ మనకు బాగా తెలిసినవే. ఈ విషయాలన్నీ మనం ఆదికాండం మూడో అధ్యాయంలో చూస్తాం. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం గమనించాలి. దేవుడు క్రూరంగా ప్రవర్తించలేదు, ఆయన దయ చూపించాడు. ఒకవేళ ఆదాము హవ్వలు పాపంలోనే ఉండి ఆ జీవవృక్ష ఫలాన్ని తింటూ ఉంటే వాళ్ళు పాపంలోనే నిరంతరం బ్రతికేవాళ్ళు, దేవుని నుండి శాశ్వతంగా వేరైపోయేవాళ్ళు. విమోచన లేని నిత్యజీవం ఒక వరం కాదు, అది భయంకరమైన శాపం. మీకు ఈ మాట అర్థమవుతుందా? గమనించండి, దేవుని అనుమతి లేకుండా మనకు ఏది ఉన్నా, ఎంత ఉన్నా, మనం ఏం చేసినా, ఏం తిన్నా దానివల్ల కొంతవరకు సుఖాన్ని పొందుకోవచ్చేమో, కానీ తుదకు అది శాపమే. ఆ రోజు అవ్వ చూడడానికి బాగుంది అని, తినడానికి మంచిగా ఉంది అని దేవుని ఆజ్ఞను పక్కన పెట్టేసి వద్దు అన్న పని చేసింది. తన భర్తకు కూడా అందులో భాగమిచ్చింది. ఫలితం శాపం మిగిలింది.